హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి. ఈరోజు రాగి జావ అండి. రాగి జావకి రాగులు, సజ్జలు, జొన్నలతో పిండి పట్టించుకున్నానండి ఈరోజు. ఇది కడుక్కొని ఎండబెట్టుకొని తర్వాత పిండి ఆడించుకుంటే మెత్తగా భలే ఉంటుంది. పక్కన వెహికల్ సౌండ్ వస్తుంది, పాపాల ఇంటి దగ్గర ఉన్నాను. పిండి పట్టించుకొని ఇది మూడు, నేను ఒకసారి గంటలు వేస్తారు కానీ నేను వేయించుకోలేదు. ఈరోజుసారి రాగులు, జొన్నలు, సజ్జలు ఈ మూడుతో పిండి పట్టించుకున్నాను. బాగా వాటర్ పెట్టి మరగబెట్టుకున్న తర్వాత మరగాలి. తలతల మరిగిన తర్వాత పిండి బాగా కలుపుకోవాలి. ఇది కూడా పిండి ఇలాగా ఆడించుకున్నాను నేను. ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాసు అదే ఒక స్పూన్ పిండి వేసుకొని కలుపుకోవాలి బాగా. అలాగైతే ఒక గ్లాసు వాటర్కి ఒక స్పూన్ పిండి వేస్తే కరెక్ట్గా సరిపోద్ది, చిక్కగా ఉండదు, బాగా బాగుంటుంది. మరీ చిక్కగా అయితే తాగలేము. పొద్దున్న తాగితే మంచిది ఈవినింగ్ కన్నా. ఇది ఉదయమే తాగుతారు. నాకు జలుబు చేసిందండి, పాపాలింటి దగ్గర ఉన్నాను. ఇక్కడ చలి ఎక్కువ, బాగా చలి ఎక్కువ ఇక్కడ. వెహికల్స్ పక్కనే ఉంటుంది, సౌండ్ కూడా వస్తుంది. మరి ఏం చేయను తప్పదు. బాగా పిండి కలుపుకొని నీళ్ళు వాటర్ వేసి కొద్దిగా సా సాల్ట్ వేసుకొని తలతల మరగాలి. నీళ్ళు మరిగితే చక్కగా ఉడుకుతుంది ఇది పిండి. ఉండలు కట్టుకోకుండా చూసుకోవాలి. ఇదిగోండి, ఉండలు కట్టుకోకుండా పిండి బాగా కలుపుకొని బ్యాటరీ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టుకోకుండా చూసుకుంటే వేడి వేడి అంబలి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మంచిదండి, హెల్తీ. ఇది జొన్నలు, సజ్జలు, రాగులు పిండితో వేడివేడిగా జావా రెడీ అండి. ఇది చిన్న పచ్చడితో కానీ బెల్లంతో తాగితే బాగుంటుంది. నేను బెల్లంతో తీసుకుంటాను. Okay, bye.